గొర్రెల పంపిణీ పథకం కుంభకోణంలో ప్రధాన నిందితుడు సయ్యద్ మొహినుద్దీన్ చుట్టూ ఉచ్చు బిగించే చర్యలను ఏసీబీ ముమ్మరం చేసింది. పరారీలో ఉన్న ఆయన్ను స్వదేశానికి రప్పించే ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఆస్తుల జప్తు చేయడంపైన అధికారులు దృష్టి సారించారు. హైదరాబాద్లోని నివాసంలో సోదాలు జరిపిన ఏసీబీ బృందం కీలక పత్రాలు స్వాధీనం చేసుకుంది.
గొర్రెల పంపిణీ కుంభకోణం విలువ 700 కోట్లుగా గుర్తించిన అవినీతి నిరోధక శాఖ కేసు విచారణను వేగవంతం చేసింది. ఈ పథకానికి అనధికార కాంట్రాక్టర్గా వ్యవహరించిన సయ్యద్ మొహిదుద్దీన్ను దుబాయ్ నుంచి తిరిగి రప్పించే ప్రయత్నాల్ని అధికారులు ముమ్మరం చేశారు. ఏసీబీ కేసు నమోదు చేసిన సమయంలో కుటుంబంతో సహా హైదరాబాద్లోని కొండాపూర్లో ఉన్న మొహిదుద్దీన్ దుబాయ్ పారిపోయాడు. ఆ తర్వాత కుటుంబ సభ్యుల్ని సైతం కోకాపేటకు మకాం మార్పించాడు. విచారణలో భాగంగా ఆయనపై ఓ కన్నేసిన ఏసీబీ అధికారులు అతడి బ్యాంకు లావాదేవీల్ని సేకరించారు. కుటుంబ సభ్యుల బ్యాంకు ఖాతాల్లోకి నగదు బదిలీ చేసినట్లు గుర్తించినట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఏసీబీ అదనపు డీఎస్పీ మల్లారెడ్డి నేతృత్వంలోని బృందం గురువారం కోకాపేటలోని మొహిదుద్దీన్ కుటుంబ సభ్యులుంటున్న ఇంటికి వెళ్లింది. అయితే చాలాసేపు ఏసీబీ బృందాన్ని వారు లోపలికి అనుమతించలేదు. సెర్చ్ వారెంట్ చూపించి పట్టుబట్టి మరీ లోపలికి వెళ్లి సోదాలు నిర్వహించింది. రాత్రి 2:30 గంటల వరకు జరిగిన తనిఖీల్లో కీలక సమాచారం లభ్యమైనట్లు సమాచారం. మొహిదుద్దీన్ కు చెందిన 2 కార్లను సైతం స్వాధీనం చేసుకున్నారు. గొర్రెల పంపిణీ పథకంలో తొలుత 2.01 కోట్ల మేర అక్రమాలు జరిగినట్లు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో నమోదైన కేసును ఏసీబీకి బదిలీ చేశారు. ఈ దర్యాప్తులో విస్మయకర విషయాలు వెలుగులోకొచ్చాయి. పశుసంవర్ధక శాఖ అధికారుల్ని మచ్చిక చేసుకోవడం ద్వారా ప్రభుత్వ నిధుల్ని పక్కదారి పట్టించడంలో మొహిదుద్దీన్ కీలకంగా వ్యవహరించినట్లు ఏసీబీ ఆధారాలు సేకరించింది. డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి నిబంధనలకు విరుద్ధంగా వాటి ద్వారానే లబ్ధిదారులకు గొర్రెల పంపిణీ జరిగేలా పన్నాగం పన్నినట్లు వెల్లడైంది. పశుసంవర్ధక శాఖ అధికారులకు వాటాలు ఇవ్వడంతో పాటు క్యాష్ బ్యాక్ ఆఫర్ల పేరిట లబ్ధిదారుల్ని మభ్యపెట్టడం ద్వారా మొహిదుద్దీన్ పెద్ద మొత్తంలో నిధులు కాజేసినట్లు తేలింది. ఈ క్రమంలోనే 10 మంది పశుసంవర్ధక శాఖ అధికారుల్ని ఏసీబీ అరెస్ట్ చేసింది. ఈ జాబితాలో రాష్ట్ర గొర్రెలు మేకల అభివృద్ధి సమాఖ్య పూర్వ ఎండీ రామచంద్ర నాయక్, పశుసంవర్ధక శాఖ అప్పటి మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కు ఓఎస్డీగా పనిచేసిన గుండమరాజు కళ్యాణ్ కుమార్ సైతం ఉండడం సంచలనం సృష్టించింది. అయితే కేసు ఏసీబీకి బదిలీ అయిన వెంటనే మొహిదుద్దీన్, మరో నిందితుడు ఇక్రముద్దీన్ విదేశాలకు పారిపోవడంతో దర్యాప్తు అనుకున్న రీతిలో ముందుకు సాగలేదు. ఈ నేపథ్యంలోనే మొహిదుద్దీన్, ఇక్రముద్దీన్ పై ఇప్పటికే లుకౌట్ సర్క్యులర్ జారీ చేశారు. ప్రస్తుతం దుబాయ్లో ఉన్నట్లు అనుమానిస్తున్న మొహిదుద్దీన్ను ఇక్కడికి రప్పించి విచారిస్తే తప్ప దర్యాప్తులో పురోగతి ఉండదని ఏసీబీ భావిస్తోంది. ఇందుకు అవసరమైన చర్యలపై దృష్టి సారించింది. మొహిదుద్దీన్ వీసా గడువు ముగిసినట్లు గుర్తించి దుబాయ్లోని భారత ఎంబసీకి సమాచారం పంపే యోచనలో ఉన్నారు. మరోవైపు వారిద్దరిపై న్యాయస్థానం నుంచి నాన్ బెయిలబుల్ వారెంట్లు సైతం జారీ చేయించగలిగారు. అంతేకాకుండా మొయిదుద్దీన్ ఆస్తుల్ని జప్తు చేసే దిశగా కసరత్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే అతని పేరిట ఉన్న స్థిరాస్తులతో పాటు వాహనాల్ని గుర్తించారు. న్యాయ ప్రక్రియ ద్వారా వాటిని ప్రభుత్వపరం చేయించే కార్యాచరణను చేపట్టారు.